హాయ్, నమస్తే, నేను మీ Srinivas. Welcome to CNU Life Story YouTube channel. నేను ఒక క్యాన్సర్ పేషెంట్ని, పర్మనెంట్ స్టోమా బ్యాగ్ ఉన్నవాడిని, మీకు అందరికీ తెలుసు. సో మీ అందరి సపోర్ట్కి చాలా thanks. Thumbnail చూశారు కదా, మీ అందరికీ అర్థమై ఉంటుంది, కొంచెం లేట్ అయినా బట్ ఇది ఇప్పుడున్న వెదర్కి, కండిషన్కి, మనం ఎదుర్కొంటున్న సిచ్యువేషన్కి దీని గురించి కొందరికి తెలియాలని చెప్పేసి, నా ఛానల్ చూసే వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అదే తెలుసు, అదే మన HMPV virus, human metapneumo virus అని చెప్పేసి, అది మనకు ఇప్పుడు చైనాలో ఇది అయిందని చెప్పేసి అంటున్నారు. బట్ మీకు చాలా యూట్యూబ్ ఛానల్లో అయినా యూట్యూబ్ వేరే వాళ్ళు కూడా కొంచెం ఒక్కొక్కరు ఒకలాగా చెప్తున్నారు. చైనాలో మన ఇండియాలో వస్తున్న న్యూస్ ఛానల్లో ఉన్నంత అది ప్రాబ్లం లేదు అని చెప్పి అక్కడ మన ఉన్న ఇండియా వాళ్ళందరూ వీడియోస్ చేస్తూ అవి చేస్తూ చెప్తున్నారు. బట్ చైనాలో ఈ virus ఉంది, బట్ తీవ్రత అంత ఎక్కువగా లేదు, అంత పెద్దగా లేదు, మీరు చూపిస్తున్న అవి ఫేక్, అంతమంది చనిపోవట్లేదు, అంత ప్రాబ్లం లేదని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్తున్నది. బట్ ఏది కరెక్ట్ అయినా ఏది అబద్ధమైనా కానీ బట్ HMPV virus అనేది రావడం అనేది జరిగింది కంపల్సరీ. అది చైనాలోనే ఫస్ట్ వచ్చిందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు కూడా అక్కడ కేసెస్ ఉన్నాయని కూడా కన్ఫర్మ్ చేశారు, బట్ అంత హెవీగా లేదని చెప్పి అంటున్నారు. అసలు ఏంటి ఇది, దాని సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఇప్పుడు ఇండియాలోకి వచ్చి చూస్తే చాలా యూట్యూబ్ ఛానళ్ళు చాలా వాటిలో అయితే లాక్డౌను, ఇంకా మళ్ళీ కరోనా కంటే హెవీగా ఉంటుంది చాలా అట్లా ఇట్లా అని చెప్పేసి భయపెడుతున్న వాళ్ళు ఉన్నారు. కొందరేమో అవేర్నెస్గా చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఇది చలికాలము, కంపల్సరీ 100లో 60 to 70% పీపుల్స్కి సర్ది, జలుబు ఇలాంటివి అవ్వడం కామను. ఇప్పుడు దాని లక్షణాలు ఏం చెప్తున్నారంటే దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో చాలా symptoms జలుబు అయిన వాళ్ళకి కంపల్సరీ అవుతాయి. ఈ వింటర్ సీజన్లో అయితే పిల్లలకి కానీ ఇట్లా వాళ్ళకి చాలా ఎక్కువగా అవుతుంటాయి. బట్ వీటి లక్షణాలు కూడా అవి, అందుకే మనము వాటిని గుర్తించలేము కొన్నిసార్లు. బట్ ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు జలుబు ఒకసారి ఇట్లా వచ్చి తగ్గిపోతుంది, తొందరగా తగ్గిపోతే పర్వాలేదు. చాలా రోజులు అట్లా మనకు ఎక్కువ దాన్ని వాళ్ళ తీవ్రత ఎక్కువ అనిపిస్తే మాత్రం, రెగ్యులర్గా వచ్చే జలుబు వాటికన్నా కొంచెం తీవ్రత ఎక్కువ అనిపిస్తే మాత్రం హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోవడమే బెటరు. ఎందుకు అంటే మన హైదరాబాద్లోనే 11 కేసెస్ డిసెంబర్లో వచ్చాయని చెప్పేసి మనీ మైక్రోబయాలజీ ల్యాబ్ అనే వాళ్ళు అనౌన్స్ చేశారంట. బట్ అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. బట్ న్యూస్ ఛానల్లో వాటిలలో వచ్చిందనే చెప్తున్నాను మీకు.
సిచ్యువేషన్ చూడండి, అది ఇప్పుడు వాస్తవానికి ప్రమాదం లేదు అని చెప్పేసి చాలామంది డాక్టర్లు చెప్తున్నారు. ఎందుకంటే అది ఉన్న దాని యొక్క లక్షణమే Flue. Flue అంటే మీకు అందరికీ తెలుసు కదా, జలుబు, దగ్గు అట్లాంటి వాటితోనే Flue అనేసి ఇప్పుడు అన్నీ వస్తాయి. ఏదైనా మన జాగ్రత్తలో ఉండడం మంచిది. ఇప్పటికే కేంద్రం గైడ్లైన్స్, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా గైడ్లైన్స్ రిలీజ్ చేశాయి. పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడము, షేక్ హ్యాండ్స్ ఇవ్వకుండా <coughs> ఉండడము. చూసారా, దగ్గు వస్తుంది చెప్తుంటేనే, అయ్యి బాబోయ్. మాస్క్ పెట్టుకోవడం, బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడం, షేక్ హ్యాండ్స్ ఆపేయడము, అండ్ తుమ్ములు దగ్గులు అవి వచ్చినప్పుడు చేతి అడ్డు పెట్టుకోవడం, అడ్డు పెట్టుకోవడము, ఏదన్నా జలుబు అట్లాంటివి వచ్చినప్పుడు శ్వాస తీసుకోవడంలో కొంచెం ఇబ్బంది అనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం లాంటివి చేసుకోవాలి. ఇది కొంచెం తీవ్రత ఎక్కువ ఇస్తే నిమోనియా కింద పడ్డట్టుగా, అంటే నిమోనియా ఉన్న వాళ్ళకి ఇంకా చాలా ప్రమాదం ఉండే ఛాన్సెస్ ఉన్నాయంట. అంటే ఇప్పుడు జనరల్గా cold అయ్యే వాళ్ళు కాకుండా ఇట్లా నిమోనియా కానీ కొంచెం అట్లాంటి వ్యాధులు ఉన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నిమోనియా అట్లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి. కొంచెం వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే మాత్రం సేమ్ అట్లాగే ఇప్పుడు కరోనా టైంలో కూడా అంతే కదా, ఇది శ్వాస తీసుకోవడం ఇబ్బంది, మనకు జలుబు, దగ్గు, గొంతు నొప్పి అట్లాంటివి సేమ్ ఇవే symptoms ఉండేవి. ఆల్మోస్ట్ ఇది కూడా సేమ్ అట్లాంటిదే. బట్ ఏదైనా నాకు తెలిసి మన ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఇది కరోనా అంత సీరియస్ అయిన ఇబ్బంది అయితే ఏం కాదు నాకు తెలిసి. మనము జనరల్గా ఉండే ఇప్పుడు కరెక్ట్ సీజన్లో వచ్చే, ఇప్పుడు సీజన్లో వచ్చే ఇప్పుడు ఎండాకాలంలో చెప్పారనుకోండి నిజంగా దగ్గు తుమ్ములు వస్తే భయపడతాం. ఈ వింటర్లో చెప్పేసరికి ఏంటంటే జనరల్గా వచ్చిన మనకి, నాకు ఒక 3-4 డేస్ బ్యాక్ లైట్గా గొంతు నొప్పి అనిపించి జలుబు చేసింది అనిపించి అన్నాను కదా. ఏదైనా చూడండి, మనం ఆలోచిస్తే దేనికైనా భయమే. బట్ ఏదైనా కొంచెం దాని తీవ్రత ఎక్కువ అనిపిస్తే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే చూపించుకోవడే మంచిది. ఇప్పుడు చాలా చోట్ల దీనికి సంబంధించిన టెస్టులు కూడా చేస్తున్నారంట, HMPV వైరస్కి సంబంధించిన టెస్టులు అవి. సో అది ఇప్పటి వరకు ఐసోలేషన్లు, ఇప్పుడు మన ఆక్సిజన్ అంటే ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే ఐసోలేషన్ వార్డులు ఇట్లా ఆక్సిజన్ అవి సప్లై చేయడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నా అని చెప్పి హెల్త్ సంబంధించిన డిపార్ట్మెంట్లు అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వాలు అన్నీ రెడీగా ఉన్నారు. ఎందుకంటే చెప్పలేము, విపత్తు అనేది ఎప్పుడైనా రావచ్చు. లాస్ట్ టైం లాగా ఒకేసారి కరోనా లాగా విజృంభిస్తే ఎదుర్కోవాలి కదా. ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది ఆక్సిజన్ దొరక్క కూడా చనిపోయారు కరోనా టైంలో. సో అట్లాంటి పరిస్థితులు రావద్దని చెప్పేసి ముందస్తు జాగ్రత్తగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికీ కూడా ఉత్తర్వులు జారీ చేసింది.
మనకు మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేసింది గైడ్లైన్సెస్, అంటే ఎట్లా ఉండాలి, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, దాన్ని మన ఎట్లా దాన్ని ఫేస్ చేయాలని చెప్పేసి. సో ఎవరైనా మీరు మీ ఎవరి జాగ్రత్త అనేది వాళ్ళదే. బట్ నాకు తెలిసి భయపడాల్సినంత అవసరం అయితే లేదనుకుంటున్నా ఈ virus గురించి కేవలం. బట్ ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువగా ఉన్నవాళ్ళు, నిమోనియా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కొంచెం ఏదైనా ఈ cold అవి పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. సో అర్థమైంది అనుకుంటా మనకి ఉన్న ఇప్పుడు సిచ్యువేషన్ ప్రకారం. తెలియదు, కొందరు ఒక్కొక్కలాగా ఒక్కొక్కలాగా చెప్తున్నారు చైనాలో దాని గురించి. మీరు చాలా వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. నేను కొన్ని ఇన్స్టాలో వాటిలలో చాలా చూస్తున్నాను ఆ న్యూస్లన్నీ. కొందరు మన ఈ వ్లాగర్స్ వాళ్ళందరూ కూడా పర్టికులర్ చైనా ఆ ఏరియాలో తిరుక్కుంటూ వీడియోస్ చేస్తూ ఇక్కడ ఏం లేదు, అంత నార్మల్గా ఉన్నా, మాస్క్ లేవు, ఏం లేవు అని అట్లా చెప్తూనే ఉన్నారు. మన న్యూస్ ఛానల్లో మాత్రం చైనా దాచిపెట్టి మనకు చెప్పకుండా ఇట్లా చేస్తుంది, అక్కడ ఎక్కువైంది, విజృంభించింది, చనిపోతున్నారు కుప్పలు కుప్పలుగా అని చెప్పేసి చెప్తున్నారు. ఏది నిజమో మనకు కరెక్ట్గా తెలియట్లే. ఇప్పుడు ప్రజల్ని డైలమాలో పడేసి భయపెట్టే సిచ్యువేషన్స్ ఇవి. బట్ ఏదైనా మన జాగ్రత్తలు మనం ఉంటే మంచిది. ఓకే గాయ్స్, జాగ్రత్తగా ఉండండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, నా కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. నేను మీ శ్రీనివాస్. Bye bye.